Hi viewers, నాకెందుకు Smita Sabharwal ఉద్యోగం ఆల్మోస్ట్ పోయినట్టు అనిపిస్తుంది. అయితే ఆమెని సస్పెండ్ అయినా చేయొచ్చు, లేదా జిఐడికి అటాచ్ చేసేసి పోస్టింగ్ వేయకుండా ఉంచవచ్చు. ఎందుకంటే మంత్రి సీతక్క రెస్పాండ్ అయింది ఏమని, Smita Sabharwal అలా మాట్లాడకుండా ఉండాల్సింది. ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ గతంలో సీఎం ఆఫీసర్ కీలకంగా పనిచేసిన ఈ వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చిన మూమెంట్లో కానీ మామూలు జైట జనరల్గా కానీ దివ్యాంగులని ఎట్టి పరిస్థితిలో కూడా తక్కువ చేయకూడదు అండ్ వారికి ఉన్నటువంటి స్కిల్స్ని అసలు మిగతా వాడి పనికిరావు అన్నట్టుగా మాట్లాడుతున్న విషయం ఆమెకు తెలియదా? ఆమె నిజంగా మానసిక వైకల్యంతో ఆమె ఉన్నట్టుగా నాకు అనిపిస్తున్నట్టుగా ఈమె చెప్పుకుంటూ వచ్చున్నారు. అండ్ ఆమె మీద చర్యలు తీసుకునేలాగా నేను ముఖ్యమంత్రికి చెప్తానని చెప్పేసి కూడా అన్నారు. ఖచ్చితంగా ఆమెకి నోటీస్, షోకాజ్ నోటీస్ కూడా జారీ చేస్తారు. కమింగ్ టు Bala Latha, ఈమె క్లియర్గా చెప్తున్నారు, నేను 12 సంవత్సరాలు నేను చేస్తున్నా సివిల్ సర్వీసెస్లో, బట్ నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా ఈ Smita Sabharwal లాంటి వాళ్ళే నా చుట్టూ అధికారులుగా ఉండి వాళ్ళు అంటున్న మాట వాళ్ళు రిమైనింగ్ అవడం నా వల్ల కాక నేను మానేసి వచ్చి ఈ csbiasacademy పెట్టుకుని నేను మూవ్ అవుతూ ఉన్నా. సో ఇమీడియట్గా Smita Sabharwal క్షమాపణ చెప్పాలి, లేకుంటే నేను ఆమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి ఏమంటుంది. జైపాల్ రెడ్డి దివ్యాంగుడే, బట్ ఉత్తమ పార్లమెంటరీ అవార్డు తీసుకున్నాడు. Stephen Hawkings best scientist. Sudha Chandramurthy, Sudha Chandran అనుకుంటా, ఆమె మయూరి సినిమాకి సంబంధించి లెగ్ లేకపోయినా ఆర్టిఫిషియల్ లెగ్తో బ్రహ్మాండంగా నాట్యం చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది దివ్యాంగులు పద్మశ్రీలు పద్మభూషణ్ అందుకున్నారు. వాళ్ళకన్నా నువ్వు ఎక్కువ, నీకు ఎందుకు దివ్యాంగులు అంటే అంత చిన్న చూపు? నేను సవాలు విసురుతున్నా, సివిల్స్ ఎగ్జామ్ రాద్దాం పట్టు, నువ్వు రాయి నేను రాద్దాం, ఎవరు మెరిట్ సాధిస్తారో చూద్దామని చెప్పేసి ఏమన్నారు. Then Smita Sabharwal, yes Bala Latha నీ ఛాలెంజ్కి నేను రెడీ, బట్ మన వయసు సరిపోదు ఇప్పుడు రాయటానికి అని అంటూనే నువ్వు నీకున్నటువంటి ఆ వైకల్యం ఏదైతే దాన్ని ఏం చెప్పాలి, ఆ Disabilityని నువ్వు ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగించావా, నువ్వు ఇన్స్టిట్యూట్ పెట్టుకొని డబ్బులు సంపాదనకు ఉపయోగించుకుంటున్నావా, సమాధానం నువ్వు చెప్పని చెప్పేసి మళ్ళీ అలా అంటుంది. సో Smita Sabharwal ఎలాగంటే ఇంకా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది ఆమె. యువతలు ఆల్రెడీ ప్రెస్ క్లబ్లో ఉన్నప్పుడు ఈమె Bala Latha కానీ రమణి మరి కొంతమంది ఎవరైతే దివ్యాంగులకు సంబంధించి వాళ్ళంతా కూడా ఎంత సీరియస్ అవుతున్నారంటే, ఆల్రెడీ ఐపీఎస్ అన్నప్పుడు అంత పర్ఫెక్ట్గా ఉంటేనే తీసుకుంటారు. ఓకే, ఐఏఎస్ కానీ ఐఎఫ్ఎస్ కానీ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి వాళ్ళ దగ్గర గైడ్ లైన్స్ ఉంటాయి, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని అవన్నీ చూసుకుని వాళ్ళు ఇస్తారు. అలా ఇచ్చిన తర్వాత బెస్ట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు ఈమె ఎవరు అలా మాట్లాడటానికి? యూపీఎస్సీ బోర్డు మెంబరా, లేదన్నప్పుడు కేంద్ర విద్యాశాఖ మంత్రా? అసలు ఎవరు ఈమె? ఈమెకే సంబంధం? ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు అందరిని ఈక్వల్గా చూడని విషయం కూడా మర్చిపోయి అడ్డదడ్డగా మాట్లాడిందని చెప్పేసి ఇప్పుడు అంతా సీరియస్ అవుతూ ఉన్నారు. ఈవెన్ హరీష్ రావు టీఆర్ఎస్ కదా, సో బీఆర్ఎస్ బ్యాచ్ వాళ్ళు ఏమంటున్నారు, ఆయన కూడా నేను Smita Sabharwal వ్యాఖ్యల్ని ఖండిస్తున్నా, నేను ఆమె సపోర్ట్ చేయను అన్నాడు. వాస్తవానికి ఈమెకు సపోర్ట్ ఇచ్చే ఎవరైనా ఉన్నారంటే అది బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు హరీష్ రావే కరెక్ట్ కాదన్నాడు. దానికి ఇక బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా ఇప్పుడు ఆమెకు సపోర్ట్ ఇచ్చే అవకాశం లేదు. ఆల్రెడీ కేంద్రంలో వచ్చేసి చూసుకుంటున్నప్పుడు లోక్సభలో ఒక్క బీఆర్ఎస్ ఎంపీ లేరు. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు అధికారంలో లేరు. కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కూడా ఎవరు కూడా ఆమెకు సపోర్ట్ ఇచ్చే అవకాశం లేదు. అండ్ అందరి నుంచి కూడా భయంకరమైన వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. ఇక Smita Sabharwalకి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే ఆమెకి పోస్ట్ అలాట్ చేస్తున్నారో అది కూడా అంత ప్రాధాన్యం లేదని అంటున్నారు. బట్ నేను అలా అనను. గవర్నమెంట్లో ఏ చిన్న పోస్ట్ అయినా సరే ప్రాధాన్యం ఉండే పోస్ట్, నో డౌట్. బట్ అంత వర్క్ ఉండదని అంటున్నారు. అంత వర్క్ లేకపోవడం వల్లే ఖాళీగా ఉండేది, ఈ రకంగా ఇలా చేస్తుంది, పోస్టులు పెడుతుంది అంటున్నారు. ఈ మూమెంట్లో కొంతమంది గతంలో లాగా నువ్వు రీల్స్ అయితే చేస్తావు కదా, పోస్టులు పెడతా అలా చేసుకోవచ్చు కదా, ఎందుకు మీదంతా మరి కొంతమంది ఇలా చెప్పుకుంటూ పోతే అందంగా ఉంటే ఐఏఎస్లు కావాలా? అసలు అందం అంటే ఏంటి? నీది అందమా? నీకన్నా అందగత్తెలు లేరా? అంటే అందం అంటే నా ఐఏఎస్లు అవ్వాలా? లైక్ ఈ వేలో మాట్లాడుకుంటా పోతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే రోహిణి సింధూరి కర్ణాటక, ఆమె గురించి మాట్లాడుతున్నారు అందం అన్నప్పుడు. ఇక మరి కొంతమంది తీసుకొస్తున్నారు. ఈ రోహిణి సింధూరి కూడా ఏంటి, అందగత్తె అనుకున్నా, మొదట్లో సిన్సియర్ అనుకున్నా, తర్వాత ఏమైంది, ఎన్నో అవినీతి ఆరోపణలు వచ్చినాయి ఆమె మీద అయితే. సో అందంగా ఉన్న వాళ్ళు ఐఏఎస్లు అయినా ఆ తర్వాత వారికి ఉన్నటువంటి పనితీరుతో అందరి చేత మెప్పు పొందాలి తప్ప అడ్డదిడ్డంగా వ్యాఖ్యలు చేసుకుంటూ పోయి మేము ఏం చేసినా చెల్లిద్దులే, మా అందగత్తెలో మేము ఐఏఎస్లు అనుకుంటా పోతే వస్తారు, చివరికి ఆ పోస్టింగ్లు కూడా పోతాయి. గతంలో ఈమె ఈ ఎవరైతే ఉద్యమకారులకు సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులకి ప్రభుత్వం నుంచి సాయం మీద అందిస్తున్నప్పుడు అప్పుడు బాధపడింది ఆమె. అప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది, అరే ఇంత మానవత్వం ఉందా ఈమెకని. గతంలో కలెక్టరేట్ చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చున్నారట. అలా సీఎంఓలోకి తీసుకున్నారు. ఈ సీఎంఓలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు Bala Latha గారు అడుగుతున్నారు, గ్రౌండ్ లెవెల్కి పని చేయలేని అడుగుతున్నావు కదా నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు? ఎప్పుడైనా హెలికాప్టర్ తిరుగుతూ ఉంటావు, ఎప్పుడైనా సీఎం ఛాంబర్లోనే ఉంటున్నావు, గ్రౌండ్ వర్క్ ఏం చేసావు, ఫీల్డ్ వర్క్ ఏం చేశావు నువ్వు? కబుర్లు చెప్పొద్దు, ముందు క్షమాపణ చెప్పని చెప్పేసి ఈమంటుంది. Smita Sabharwal వచ్చేసి ససేమేరా అన్నట్టుగా ఆమంటుంది. ఇది చివరికి సర్వీస్ రూల్స్ వైలేట్ చేసింది Smita Sabharwal అన్నట్టు కనుక గవర్నమెంట్ నుంచి కనుక సెంట్రల్ గవర్నమెంట్ కనుక వెళ్ళినట్టయితే వాళ్ళకి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ సంబంధం DOPT అని ఉంటుంది. ఆడికి వెళ్ళిన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో చెప్పిన ఈమెకు ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉండొచ్చు. సో Smita Sabharwal ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి ఏమని, నెలలో పౌర్ణమి అన్నప్పుడు ఎంత బాగుంటుందో, అమావాస్య అన్నప్పుడు చీకటి అన్నప్పుడు కొంత భయం కూడా ఉంటుంది. బట్ ఆ అమావాస్యలో బతికే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు బెస్ట్ వేలో జీవనం సాగిస్తున్న కొంతమంది ఉంటారు. నువ్వు పౌర్ణమిలో ఉంటూనే అమావాస్య అన్నప్పుడు చీకటి అన్నప్పుడు అది చీచి అనుకుంటా పోతే బతకడం కష్టం. అది ఈమె తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా ఇంకా ఇలాగే ఆమె కనుక వితండవాదంగా చేసుకుంటూ పోతే ఆ ఉద్యోగం కూడా ఉండడం కష్టం నాకైతే అనిపిస్తా ఉంది.